శ్రీమాత్రే నమః, వందే మాతరం. మనందరికీ తెలిసిందే, ఇప్పుడు భారత ఉపరాష్ట్రపతి పదవికి నామినేషన్లు కూడా జరుగుతున్నాయి. నిన్ననే ఎన్డీఏ అలయన్స్ ఏదైతే ఉందో అది రాధాకృష్ణన్ గారిని, పి రాధాకృష్ణన్ గారిని తమ అభ్యర్థిలాగా నిలబెట్టడం కూడా జరిగింది. దీనిపైన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎంపీలందరినీ కూడా విజ్ఞప్తి చేశారు, రాధాకృష్ణన్ గారికి తమ ఓటు వేసి ఉపాధ్యక్షులాగా రాష్ట్ర ఉప రాష్ట్రపతిలాగా ఎంపిక చేయవలసిందిగా. ఆయన వారి గురించి కొన్ని విషయాలు ఏంటంటే, వారి పూర్తి పేరు చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ గారు. దక్షిణ భారతదేశం నుండి ఉపరాష్ట్రపతి పదవికి ఎంపికైనటువంటి మొట్టమొదటి ఓబీసీ నాయకులు వారు. వారి రాజకీయ జీవితము ప్రారంభ దశలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ అలాగే జనసంఘ్తో మొదలయ్యింది. పదహారు సంవత్సరాల చిన్న వయసులోనే వారు విద్యార్థి రాజకీయాల ద్వారా రాజకీయాల్లోకి రావడం, అలాగే రాజకీయాలనే దాన్ని ప్రజలకి సేవ చేసేటటువంటి మాధ్యమంలాగా ప్రతి దశలోనూ వారు సేవ చేసుకుంటూ దాన్ని ఎంచుకుంటూ వచ్చారు. వారు అత్యంత క్లిష్టమైనటువంటి సామాజిక మరియు అభివృద్ధి సమస్యలను పరిష్కరించేటటువంటి ఉద్యమాలకు నాయకత్వం వహించడమే కాకుండా జాతీయ ఐక్యత మరియు సామాజిక సంస్కరణలను, ప్రజా సంక్షేమం పట్ల ఎనలేని శ్రద్ధతోటి ఎన్నో సవాళ్ళను కూడా ఎదుర్కొని వాటన్నిటికీ సామరస్యంగా అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు కూడా చూపినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జనసంఘ్లో, ఇందాక చెప్పుకున్నట్టుగా జనసంఘ్లో వారి ప్రయాణం మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కోయంబత్తూరు నుండి వారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ లాగా లోక్సభకి ఎంపిక కావడం జరిగింది, ఒక లక్ష యాభై వేల ఓట్ల మెజారిటీ తోటి. అలాగే రెండు వేల ఆరులో తమిళనాడు బీజేపీ శాఖకి అధ్యక్షులాగా కూడా పనిచేశారు. రెండు వేల పదహారు నుండి ఇరవై వరకు కూడా కాయిర్ బోర్డు చైర్మన్ లాగా ఉన్నారు, జాతీయ కాయిర్ బోర్డు చైర్మన్ లాగా. వారి హయాంలో దేశము అత్యధికమైనటువంటి అత్యున్నతమైన రికార్డులని కూడా, కాయిర్ ఎగుమతులను కూడా చూసింది, ఆల్ టైమ్ రికార్డులని. అలాగే తర్వాత జార్ఖండ్, తెలంగాణ, మహారాష్ట్ర, పాండిచ్చేరి గవర్నర్ లా కూడా వారు చేశారు. ఇప్పుడు ప్రస్తుతము రెండు వేల ఇరవై నాలుగు నుండి మహారాష్ట్ర గవర్నర్ లా కూడా వారి సేవలు అందిస్తున్నారు. సమర్థులు, మేధావి మరియు చట్టపరంగా ఎటువంటి మచ్చ లేనటువంటి, కలంకం లేనటువంటి వ్యక్తి మన పొన్నుస్వామి రాధాకృష్ణన్ గారు. వారు తమ నలభై సంవత్సరాల నుంచి పబ్లిక్ సర్వీస్ లో ఉంటూ తన జాతీయవాద భావాలతోటి దేశం కోసం, దేశ సమగ్రత కోసం, సమాఖ్యత కోసం కూడా చిన్నప్పటి నుంచి దేశం కోసం అంకితమైనటువంటి ప్రజాప్రతినిధి. అటు లెజిస్లేటివ్ కానివ్వండి, ఇటు రాజకీయంగా కానివ్వండి, ఇటు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల పదవులలో సేవ చేసేటటువంటి అవకాశం వరకు వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకున్నారు. ఇటువంటి వ్యక్తి మన దేశానికి ఉపరాష్ట్రపతి లాగా ఉంటే ఖచ్చితంగా రెండు వేల నలభై ఏడు భారతదేశం వికసిత వికసిత భారత్ లాగా సంకల్పంలో వారు కీలకమైనటువంటి పాత్రను కూడా పోషిస్తారు అని చెప్పని మనం చాలా దృఢంగా అనుకోవచ్చు. అందరి ఎంపీలకి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇటువంటి జాతీయవాద సమర్థ పరిపాలన అనుభవం కలిగినటువంటి రాధాకృష్ణన్ గారికి గారిని ఉపరాష్ట్రపతిలాగా ఎంపిక చేయవలసిందిగా మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.